నేను ఇప్పుడు మీకు కొన్ని జాబ్స్ పడుతుంటే మీకు ఎప్పటికప్పుడు చెప్తానని చెప్పాను కదా. నాకు ఇప్పుడే తెలిసిన ఒక బ్యాంకులు కొన్ని, అంటే కొన్ని జాబ్స్ గురించి తెలిసింది. అందులో నేను మీకు కొన్నిటి గురించి చెప్తానండి. ఫస్ట్ది ఏంటిది అంటే ఒకటోది మనకు ఐబీపీఎస్ ఎస్ఓ రిక్రూట్మెంట్లో ఇప్పుడు 2025 గాను కొన్ని జాబ్స్ విడుదల చేశారండి. ఇందులో ఏంటి అని అంటే Institute of Banking Personnel Selections అండి. ఇది post specialist officer SO plus IT, HR, మార్కెటింగ్లో జాబ్స్ అండి ఇవి. మొత్తం పోస్టులు వచ్చేసి 1007 అండి జాబ్స్. ప్లస్ అర్హత బీటెక్ వాళ్ళు, పీజీ వాళ్ళు, ఎంబీఏ చదివిన వాళ్ళు మాత్రం ఇది చదువుకోవడానికి అర్హులండి. ఏజీ వచ్చేసి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ మీకు జాబ్ వచ్చిన తర్వాత సాలరీ ఎంత అంటే 55,000 ఉంటుందంట. మన చివరి తేదీ వచ్చేసి 28వ తారీఖు జూలై 2025 అండి. ఇది డేటు. అంటే ఫీజు లాస్ట్ డేట్ వచ్చేసి అది. ఒకవేళ వీళ్ళు ఓసీ వారు కానీ బీసీ వారికి అయితేనేమో 850 రూపాయలు ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి, వికలాంగులకి అట్లయితేనేమో 175 రూపాయలు ఫీజు కట్టాలటండి. ఇది మనకు ఒకవేళ మీకు జాబ్స్ వస్తే ఇండియన్ వైడ్ బ్యాంకులో, అంటే ఈ బ్యాంకులో జాబ్స్, ఇండియన్ వైడ్ బ్యాంకులో జాబ్స్ ఇస్తారు. మీకు ఈ సైట్ కూడా ఇస్తున్నానండి, వెబ్సైట్ www.ibps.in IN అని కొట్టండి. ఇది సైట్ ఓపెన్ అవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో చూసుకోగలరు.